Hi friends, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel. ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా చట్టం గురించి ప్రతి ఒక్కరు కూడా అవగాహన అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సెక్షన్ కూడా తెలుసుకోవడం వల్ల మనకు కూడా ఎంతో కొంత అనుభవం అనేది వస్తుంది. దాంతోపాటు మనల్ని మనం ఈ సమాజంలో ఎలా రూపుదిద్దుకోవాలో మనల్ని మనం సరి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎయిటీన్ సిక్స్టీ ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్నటువంటి సెక్షన్స్ గురించి ప్రతిరోజు ఏదో ఒక సెక్షన్ గురించి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని, నేను తెలుసుకున్నటువంటి దాని గురించి మీకు ఎంతో కొంత తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ చిన్న ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. సెక్షన్ నెంబర్ సిక్స్టీ త్రీ, ఏదైనా ఒక నేరానికి సంబంధించి ఎంతవరకు జరిమానా విధించాలి అనేటువంటి సందిగ్ధత నెలకొన్నప్పుడు ఆ సంబంధిత నేరానికి ఎంతవరకైనా సరే జరిమానా విధించేటువంటి అధికారం సంబంధిత కోర్టుకు ఉంటుంది. కానీ ఆ యొక్క నేరాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా జరిమానా అనేది అతి ఎక్కువ మొత్తంగా విధించడానికి కూడా అవకాశం లేదు అనేటువంటి విషయాన్ని సెక్షన్ నెంబర్ సిక్స్టీ త్రీ అనేది తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటు నేరం జరిగినటువంటి చేసినటువంటి వ్యక్తి దానికి సంబంధించినటువంటి నేరానికి సంబంధించినటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని ముద్దాయి యొక్క ఆర్థిక స్థితిగతిని కూడా అర్థం చేసుకుంటూ దానికి తగినటువంటి విధంగా జరిమానా విధించాలి అనేటువంటి విషయాన్ని కూడా IPC section అరవై మూడు అనేది తెలియజేయడం జరుగుతుంది. మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. రోజొక సెక్షన్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. Thank you friends, thank you for watching.